అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు 2023 జనవరి జూలై డిఏలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. సో యాక్చువల్గా ఎన్నికల కోడ్ వచ్చే ఒకరోజు ముందే 2023 జనవరి జూలై డిఏలను ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందండి. 2023 జనవరి జూలై డిఏలను 3.64, 3.64% చొప్పున ప్రకటించడం జరిగింది. అయితే ఈ ప్రకటించారు కానీ దీని యొక్క శాలరీస్ ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయి, ఎప్పటి నుంచి డిఏ యాక్టివేట్ చేస్తారు అనే దానికి సంబంధించి మనకి ఆనాడే జీవోలో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. 2023 జనవరి డిఏ పెరిగిన డిఏ 3.64% అనేది మనకి ఏప్రిల్ నెల జీతాలతో పాటుగా చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అంటే మనకి ప్రజెంట్ అయితే ఏప్రిల్ నెల రన్నింగ్ అవుతుందండి. ఈ ఏప్రిల్ నెల జీతాలు అంటే మే ఫస్ట్ వీక్లో అందుకుంటారు కాబట్టి సో మీ యొక్క జీతాల్లో పెరుగుదల అనేది 2023 జనవరి డిఏతో కలిపి 3.64% అయితే పెరుగుదల అయితే ఉంటుందండి. అయితే మీరు ఏప్రిల్ నెల జీతాల నుంచి 2023 జనవరి డిఏని అయితే అందుకోబోతున్నారు. మీ యొక్క జీతాల్లో పెరుగుదల 3.64%గా నమోదవుతుంది. సో కాబట్టి పెరిగిన వేతనాలు మనకి ఏప్రిల్ నెల నుంచి ఇస్తారు. ఇక 2023 జూలై డిఏకి సంబంధించి 3.64%ను మనకి జూలై నెల వేతనాలతో ఇస్తారండి. అంటే జూలై నెల వేతనాలు ఆగస్టు ఫస్ట్ వీక్లో ఇస్తారు కాబట్టి మనకి జూలై నెల వేతనాలతో పాటు ఈ 2023 జూలై డిఏ అయితే యాక్టివేట్ అవుతుందండి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లో వీరందరూ కూడా 2023 జనవరి జూలై డిఏని ఎప్పటి నుంచి ఇస్తారో ఒక వీడియో చేయండి అన్నారు. సో కాబట్టి ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ అప్డేట్ అయితే తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. సో కాబట్టి 2023 జనవరి జూలై డిఏని అయితే ప్రకటించడం జరిగింది. సో వచ్చే గవర్నమెంట్ ఏదైతే అది 2024 జనవరి డిఏని అయితే ప్రకటించడం జరుగుతుంది. సో ఇదండి వాటి ఎంప్లాయీ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.